ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. నీ యొక్క కుటుంబాన్ని కంచె వేసుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. ఆ యొక్క బాధ్యత అంతా నీకు అప్పగిస్తున్నాడు దేవుడు. ప్రార్థన బాధ్యత దేవుడు నీకు అప్పగిస్తున్నాడు. నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం ఎంతగా దేవుడు చివరి నిమిషంలో ఆయన చనిపోయే స్థితిలో కూడా శిష్యులతో పలికిన మాట, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయమని. అంతేకాదు, ఆ యొక్క సిలువను మోస్తూ ఆ యొక్క రక్తమంతా చిందింపబడుతున్నప్పుడు ముళ్ళ కిరీటం పెట్టుకొని సిలువను మోస్తూ దీన స్థితిలో కూడా ఉన్నప్పుడు ఆ యొక్క స్థితిని చూసి అక్కడ స్త్రీలు వేడుస్తుంటే, నా కొరకు కాదు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ప్రార్థించండి అని ఆ గొప్ప దేవాది దేవుడు మరలా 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 మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎన్ని రోజులైపోయింది నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసి?